హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము సీరియల్కి వచ్చాము. సీరియల్ దగ్గర ఇగో మొత్తం ఆర్టిస్టులు, సీనియర్ ఆర్టిస్టులు వీళ్ళంతా మంచి యాక్ట్ చేయడానికి వచ్చారు. మూడు మీరు చెప్పండి.
శంషాబాద్ దగ్గర మామిడిపల్లి అనమాట. జీ Telugu సీరియల్కి వచ్చామండి మేము. చూడండి బ్యాక్గ్రౌండ్లో ఆర్టిస్టులు ఎలా ఉన్నారో. షూటింగ్ కూడా చాలా ఎండలో జరుగుతూ ఉంది. ఆర్టిస్టులు చూడండి ఎండలో ఎలా నిలబడ్డారో. ఒక్కొక్కరు అయితే గొడుగులు వేసుకుని అయితే నిలబడటం జరిగింది. షూటింగ్ చాలా స్పీడ్గా అయితే జరుగుతూ ఉంది ఫ్రెండ్స్.
ఈ గుడి మనదే, దీన్ని శుభ్రంగా ఉంచుకుందామన్న ధ్యాసే ఉండదు. ఊరు పెద్దగా నాకు తప్పదు కదా, అందుకే అంత శుభ్రం చేస్తున్నాను.
అంత శుభ్రం చేస్తున్నాను.
అదే అంటున్నాడు. చూడండి, మీరు ఈ ఊరు పెద్దగా గుడిని బండిని ఎలా చూసుకుంటున్నారా?